SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండల కేంద్రంలో అక్రమంగా నిల్వ ఉంచిన 35 క్వింటాల రేషన్ బియ్యాన్ని సమాచారం మేరకు మఠంపల్లి రామాంజనేయులు అతని సిబ్బంది పట్టుకున్నారు. మఠంపల్లికి చెందిన వంగవీటి చిన్న రామయ్య మరియు శ్రీనివాస్ రెడ్డి ఇంటిలో అక్రమంగా నిల్వ ఉంచిన 35 క్వింటాల రేషన్ బియ్యాన్ని పట్టుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ రామాంజనేయులు తెలిపారు. ఎస్ఐ రామాంజనేయులు మాట్లాడుతూ పేదలకు పోవాల్సిన రేషన్ బియ్యాన్ని వ్యాపారస్తులు దొడ్డి ధరన అమ్ముతున్నారని సమాచారంతో రెండు ఇళ్లలో సోదాలు చేసిన రేషన్ బియ్యాన్ని పట్టుకున్నామని మఠంపల్లి ఎస్ఐ రామాంజనేయులు అన్నారు. మండలంలో ఎవరైనా అక్రమంగా రేషన్ బియ్యం కొన్నట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ రామాంజనేయులు అన్నారు.
మళ్ళీ లోడ్ చేయాలి అవన్నీ. చేసి ఆడికి అవి కూడా వచ్చేసి మొత్తం.
సార్
ఈయన
ఆ రోజు అందులో కొద్దిగా పిలుస్తారు.
సూర్యాపేట జిల్లా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ఈ మఠంపల్లి మండల పరిధిలో నిన్న మఠంపల్లి ప్రాపర్లో ఇల్లీగల్గా మనం డంపు చేసినటువంటి 35 క్వింటాల్ రేషన్ బియ్యం నేను పట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి వంగవీటి చిన్నరామయ్య అనే ఇంట్లో ఒక 15 క్వింటాలు, అదేవిధంగా కవనం శ్రీనివాసరెడ్డి అనే అతను కిరాయికి తీసుకున్న ఒక ఇంట్లో 20 క్వింటాలు, మొత్తం 35 క్వింటాలు రేషన్ బియ్యాన్ని నేను మేము సీజ్ చేసి వాళ్ళ మీద కేసు నమోదు చేసినాం. అదేవిధంగా వీళ్ళు నెక్స్ట్ ఎవరికి అమ్ముతారు, వీళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కొస్తున్నారు, ఈ మొత్తం స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు కూడా అందరినీ మేము ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం. దీని మీద ఎవరున్నా సరే కఠినమైన చర్యలు తీసుకొని కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. అదేవిధంగా మండలం ప్రజలకు నేను చెప్పేది ఒకటే, ఎవరైనా సరే ఇట్లా పేదలకు చెందాల్సినటువంటి ఈ రేషన్ బియ్యాన్ని, ప్రభుత్వం ఇచ్చేటువంటి బియ్యాన్ని ఇట్లా వాళ్ళ యొక్క స్వార్థం కోసం, స్వలాభం కోసం, అధిక లాభాల కోసం తప్పుదోవ పట్టించి ఇట్లా వ్యాపారాలు చేసినట్టయితే మాత్రం వాళ్ళ మీద మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇంకేమైనా ఇల్లీగల్ శాండ్ కానీ, గుట్కాలు కానీ, గంజా కానీ ఇలాంటివి ఏమైనా సరే ప్రజలు కూడా మా నోటీసులు తీసుకురండి, మాకు సమాచారం ఇవ్వండి, మేము ఖచ్చితమైన చర్య తీసుకొని వాళ్ళ మీద కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. ఇది ఇంకా నిన్న కేసు నమోదు చేసినాం, ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఇది విచారణలో మేము దర్యాప్తులో కంప్లీట్ కాగానే చెప్తాం. అది కూడా దీన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నది కూడా మేము దీని మీద వెరిఫై చేస్తున్నాం, చెప్తాం.